హాయ్ ఫ్రెండ్స్, మహా తో అమ్మమ్మ వంటలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు నేను వంకాయ బజ్జీ వంకాయ బజ్జీ నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. ఇప్పుడు ఈ వంకాయల్ని సన్నగా తరుక్కోవాలండి. ఇలా ఇలా తరుక్కొని పెట్టుకోవాలండి. నీళ్ళలో వేసుకుని ఉప్పేసి, నీళ్ళలో ఉప్పేసి ఇందులో కోసుకోవాలండి. ఇప్పుడు వీటిని బజ్జీకి ఎట్లా ఉపయోగించాలనేది నా స్టైల్లో ఎలా బజ్జీ చేయాలి. సాంబార్లోకి ఈ బజ్జీ చాలా బాగుంటుందండి, పప్పులో కానీ సాంబార్లో కానీ. ఈ బజ్జీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది మీకు చూపిస్తానండి ఒక్కసారి. ఈ వంకాయల్ని నీళ్లు లేకుండా ఇట్లా పిండేసి అందులో వేసుకోండి, పక్కన వేసుకోండి. ఇవ్వండి ఫ్రెండ్స్, ఈ వంకాయ బజ్జీ అనేది పప్పులో సాంబార్లో స్నాక్గా తినొచ్చండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మీరు ఇందులో ఏమేమి నేను ఇంగ్రీడియంట్స్ వేస్తానో చూపిస్తాను. ఏం లేదండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా చేసుకోవచ్చు మీరు. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు, బంధువులు వచ్చినప్పుడు మీరు ఈజీగా చక్క టేస్టీగా చేసి పెట్టవచ్చండి. సాంబార్ ఎట్లాగో చేస్తాము, లేకపోతే పప్పు చేస్తాము, అందులోకి ఇది చేసి పెడితే వాళ్ళు హ్యాపీగా తింటారండి. నేను పావు కేజీ వంకాయలు తీసుకున్నాను అండి. ఇందులోకి మీకు ఇదిగోండి సాల్ట్ సరిపోయేంత సాల్ట్ వేసుకున్నా అండి. తర్వాత జీలకర్ర అండి, జీలకర్ర తర్వాత శనగపిండి అండి, శనగపిండి వేసానండి. శనగపిండి తర్వాత మీకు సాల్ట్ ఆల్రెడీ వేసుకున్నాం కదండి మనం. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని, పసుపు కొంచెం, కారం ఒక స్పూన్ వేసుకుని వీటిని ఇట్లే అండి, ఎక్కువ కలపక్కర్లేదు పిండి. ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ చూపించా కదండి, శనగపిండి, ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, అంతే, ఏమీ వేయలేదండి. కొంచెం ఆయిల్ పోసి, కొంచెం వాటర్ పోసి ఇలా కలుపుకోండి. వీటిని ఇప్పుడు వేడి వేడి నూనెలో ఎలా వేసి తీస్తానో చూపిస్తా చూడండి. ఇట్లా ఇట్లా తయారు చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నూనె కాగిందండి. కాగిన తర్వాత మనం కలుపుకున్న దాన్ని ఇట్లా వెరీ సింపుల్ పకోడీ ఎలా వేస్తామో అలాగే వేసేయండి. పకోడీ ఎలా వేస్తామో అలా వేస్తే చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే నేను మిగతాయి కూడా చూపిస్తాను అండి. మిగతాయి కూడా ఫ్రై చేసి చూపిస్తాను. చాలా టేస్ట్ ఉంటుందండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇది నా స్టైల్, మహా తో అమ్మమ్మ స్టైల్ వంకాయ బజ్జీ. నేనే ట్రై చేశానండి ఇలా. అంటే నేను ట్రై చేయడం అంటే ఇది నా దగ్గర నుండి కాదు, అమ్మ దగ్గర, మా అమ్మ దగ్గర, మా అమ్మ, మా అమ్మమ్మ, ఇట్లా అమ్మమ్మ స్టైల్స్ ఇవన్నీ కూడా. మా అమ్మగారు కూడా ఇలా చేసి పెడుతుంది మేము వెళ్తే. మా ఫ్రెండ్స్ చూడండి ఫ్రెండ్స్ ఎలా ఇవి ఎగినాయో. రెండో వాయి అండి ఇది. ఇది ఎర్రగా ఇట్లా ఈ కలర్లో వచ్చేటట్టు మీరు వేయించుకోండి. కనిపిస్తుంది కదా, ఈ కలర్లో రావాలి. ఇందులో ఉల్లిపాయ అక్కర్లేదు, ఏమక్కర్లేదండి, సింపుల్గా చేసుకోవచ్చండి. నేను ఇచ్చిన నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మీరు చాలా సింపుల్గా అయిపోతుంది. బంధువులు వచ్చారు, వాళ్ళకి బాగా అవి చేసి పెట్టాలని చింత లేకుండా దీనితో వాళ్ళకి టేస్టీగా చేసి పెట్టాలి. ఎలా చేశారని కూడా వాళ్ళు కూడా మిమ్మల్ని అడుగుతారు, అంత టేస్ట్ ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలా వేగిన తర్వాత మనం వీటిలోకి పల్లీలండి, కొన్ని పల్లీలు వేసుకున్నాం. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, కొత్తిమీర. ఈ కొరియాండర్ను ఈ కరివేపాకు వేసుకుంటే కొంచెం టేస్ట్ ఎన్హాన్స్ అవుతుందండి. ఆ టేస్ట్ కోసం చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ పల్లీలని ఈ విధంగా వేయించుకోండి. చూడండి ఫ్రెండ్స్, పల్లీలు వేగిపోయినాయి కదా. తర్వాత మనం కరివేపాకు, ఇవి కరివేపాకు వేగాయండి. కరివేపాకు ఇందులోకి షిఫ్ట్ చేశాక కొత్తిమీర అండి.
కొత్తిమీర కూడా ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ఎర్రగా వేగాలండి. కొత్తిమీర కూడా గలగలలాడేటట్టు వేగి వేయించుకోండి. వేయించుకుంటే మీకు తినడానికి ఈజీగా ఉంటుంది, అంటే బజ్జీలోకి కాబట్టి. ఇదిగోండి కరివేపాకు చూడండి ఎట్లా వేగిందో ఇట్లా. కొత్తిమీర కూడా ఇట్లా క్రిస్పీగా వేయించుకోవాలండి. అన్నీ క్రిస్పీ క్రిస్పీగా వేయించండి, చూపిస్తాం మీకు చూడండి. ఇప్పుడు మనం క్యాషూ నట్స్, జీడిపప్పు ఇన్ని చాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు జీడిపప్పు కూడా మనం వేయించుకున్నాం. ఇది ఇందులోకి షిఫ్ట్ చేసాం. ఇది వంకాయ బజ్జీ అండి. వంకాయ బజ్జీని ఈ విధంగా నేను ఎప్పుడు చేసి మా బంధువులు వచ్చినా ఎవరు వచ్చినా మా పిల్లలకి ఇష్టమైన స్నాక్ ఇది. మా మహాగాడు కూడా తింటుందండి ఇది, ఇష్టంగా తింటుంది. చూసారు కదా, చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉంది. ఈ ప్రాసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి please. Thank you friends, thank you.
Hi friends, నేను మహాని, మా అమ్మమ్మ వాళ్ళ మనవరాలి. కొత్తగా పెట్టిన యూట్యూబ్ ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి ప్లీజ్.